హాయ్ అందరికీ, నేను శ్రీలక్ష్మి. ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి gongora chiken curry. ముందుగా ఒక పెద్ద సైజు ఉన్న ఆనియన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. బాగా కలుపుకున్నాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అలాగే చికెన్ని 3-4 టైమ్స్ బాగా శుభ్రంగా కడిగి చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ రాకుండా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మొత్తం కలయబెట్టుకోవాలి. మొత్తం కలిసేలాగా పూర్తిగా తిప్పుకున్నాక మూత పెట్టి 5 మినిట్స్ వరకు అలాగే ఉడికించుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ని ఆయిల్లో ఎక్కువసేపు ఉడికించుకుంటేనే ఎలాంటి నీచు వాసన రాకుండా ఉంటుంది. అందుకోసమని ఎక్కువసేపు ఆయిల్లో మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసుకున్నాక మంచిగా ముక్కల్ని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్నాక మళ్ళీ ఒక 3 మినిట్స్ మూత పెట్టుకొని అలాగే ఉడికించుకోవాలి. ఇలాగే ఎక్కువసేపు ఆయిల్లో ఉడికించుకోవడం వలన ఎలాంటి నీచు వాసన అనేది ఉండదండి. అందుకోసం అనేసి ఎక్కువసేపు ఆయిల్లో ఉడికించుకోవటం మంచిదండి. ఒక హాఫ్ చెంచా పసుపు, ఒక చెంచా అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. నేను అల్లం పేస్టు మసాలాలు 15 డేస్కి సరిపోయేలాగా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను అండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గోంగూరని శుభ్రంగా కడిగి కొంచెం చిన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. నేను అలాగే పెట్టుకున్నా అండి, మీకు చూపించలేదు. మీరు రెడీగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకొని పూర్తిగా కలిసే విధంగా గరిటతో కలుపుకోవాలి. బాగా కలిసే విధంగా స్లోగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక మూత పెట్టి మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. మధ్యలో మధ్యలో మరొకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి. గోంగూర ఫ్లేవర్ మొత్తం ముక్కలకి బాగా పట్టే విధంగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల గోంగూరలో ఉన్న పుల్లదనం మొత్తం ముక్కలకు పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది.
చూసారా, గోంగూర సగం వరకు ఉడికిపోయింది. గోంగూర పూర్తిగా మెత్తగా ఉడకాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. అలా ఉడికించుకుందాం. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆవిరి మీద తొందరగా ఉడుకుతుంది. మరొక 5 మినిట్స్ అలా ఉడికించుకున్నాక ఇలాగా ఉందండి. ఇప్పుడు గోంగూర పూర్తిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు అంతా కలిసే విధంగా మరొకసారి కలుపుకుందాం. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ కారాన్ని వేసుకుంటున్నా అండి. ఎక్కువ కారం అంటే నా కారం ఏమీ మంటగా లేదండి, మంట లేని కారం, అందుకోసమని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. మీరు అలాగే వేసుకోకండి, మీ కారం టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. అలాగే ఒక చెంచా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం రెండు కలిసే విధంగా ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకోకుంటే కర్రీ మొత్తం కారం వాసన వస్తుందండి. అందుకోసం అని చెప్పి బాగా కలిసే విధంగా కలుపుకోండి, నిదానంగానే కలుపుకోండి. నిదానంగా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలాగే వదిలేయండి. అలా ఉడికించుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకోవడం వల్ల ఆ గోంగూర ఫ్లేవర్ మొత్తం బాగా పట్టేసింది కర్రీకి. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయటం వల్ల కొంచెం మోటివ్గా ఉంటుంది, ఇంకా కొన్ని వీడియోలు చేయాలనిపిస్తుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు మనం యాడ్ చేసుకున్నవన్నీ కర్రీకి మంచిగా పట్టేసి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇంతసేపు నా వీడియో చూసారంటే అంతో ఇంతో మీకు నచ్చే ఉంటుంది కదా, అందుకోసమైనా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో చెప్పండి, తప్పకుండా చేస్తానండి. ఇప్పుడు కర్రీని ఒకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకుందాం. ఆ వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకుందామండి.
దగ్గరగా ఉడికించుకోవడం వల్ల గ్రేవీ చాలా బాగుంటుందండి. కొంచెం కలుపుకున్నా కానీ అన్నంలో సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 చెంచాల ధనియాల పొడి అండి. ఓన్లీ అది ధనియాల పొడి మాత్రమే. ఒక హాఫ్ చెంచా మసాలా పొడి వేసుకోవాలి. ఆల్ మసాలాలు పట్టుకున్న గరం మసాలా అండి. ఒక హాఫ్ చెంచా వేసుకొని మొత్తం కలబెట్టుకొని మరొకసారి మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒకసారి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయిందా, కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ ఉంటే ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకోండి, లేదంటే మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాం. ఆ గ్రేవీ అనేది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారా ఎలా ఉందో గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చింది కదా. చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా వచ్చే విధంగా ఉడికించుకోవాలి. మరొకసారి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మరొక 2 నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేయండి. ఈలోపు కొత్తిమీరని సన్నగా తరిగి రెడీగా పెట్టుకోండి. చూసారా కర్రీ చాలా దగ్గరగా అయింది కదండి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుందన్నమాట. ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఒక్క నిమిషం అలాగే వదిలేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. నిజంగా gongora chiken curry చాలా అంటే చాలా బాగుందండి. అందరూ ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీనే. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much అండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.